హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు UBC tech in Telugu channel. Friends, ఈరోజు వచ్చేసి మళ్ళీ ఒక మెడికల్ టాపిక్ తోటి మేము ముందుకు వచ్చిన. చాలామందికి ఈ విషయం అయితే తెలియదు, కిడ్నీలలో రాళ్ళు అనేవి ఎలా ఏర్పడతాయి. సో కిడ్నీలో రాళ్ళు అనేవి మూత్రపిండంలో పేరుకుపోయిన ఖనిజాలు, లవణాల వల్ల మూత్రపిండంలో రాళ్ళు అనేవి ఏర్పడతాయి. శరీరంలో నుండి వ్యర్థాలను వేరు చేసే క్రమంలో వ్యర్థాల సాంద్రత కంటే ద్రవాల సాంద్రత చాలా తక్కువ ఉన్నప్పుడు కిడ్నీలో రాళ్ళు అనేవి ఏర్పడతాయి. అర్థమైందా? వ్యర్థాల సాంద్రత ఎక్కువ ఉంటుంది, మనం తాగే వాటర్ అదే ద్రవాల సాంద్రత తక్కువ ఉంటుంది. అట్లాంటప్పుడు కిడ్నీలో రాళ్ళు అనేవి ఏర్పడతాయి. మీకు అర్థమైంది అనుకుంటా. సో కిడ్నీలలో రాళ్ళు ఏర్పడడానికి చాలా కారణాలు ఉన్నాయి. అందులో మెయిన్ వచ్చేసి వాటర్ తక్కువ తీసుకోకపోవడం. వాటర్ తక్కువ తీసుకోవడం వల్ల మనకు కిడ్నీలలో రాళ్ళు అనేవి పెరిగిపోతాయి. ఎందుకు పెరుగుతాయి అంటే, ఎప్పుడైతే మనం వాటర్ తక్కువ తీసుకుంటామో అప్పుడు వ్యర్థాల సాంద్రత అంటే వ్యర్థాలు అంటే వేస్టేజ్ మాత్రం ఎక్కువ ఉంటుంది, వాటర్ సాంద్రత తక్కువ ఉంటుంది. దానివల్ల కిడ్నీలలో స్టోన్స్ ఏర్పడతాయి. చిన్న చిన్న స్టోన్స్ అయితే వాటర్ బాగా తాగినప్పుడు వెళ్ళిపోతాయి. రెండోది వచ్చేసి ఎక్కువ vitamin B6 and vitamin C వల్ల కూడా, విటమిన్ సి, విటమిన్ B6 తక్కువ ఉండడం వల్ల మీకు కిడ్నీలో స్టోన్స్ అనేవి ఏర్పడతాయి. మళ్ళీ మనకు ఆహారపు అలవాట్ల వల్ల కూడా అండ్ ఎక్కువ పాలకూర, టమాటో గింజలు ఇలాంటి తినడం వల్ల కూడా మనకు కిడ్నీలో స్టోన్స్ అనేవి ఏర్పడతాయి. చాలా కారణాలలో ఈ మూడు కారణాలు ఉంటాయి. మీకు అర్థమైంది అనుకుంటా. Thank you for so much. Video చూసినందుకు thank you so much. Bye bye.